శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. శుక్ల యజుర్వేద అంతర్గతంలోని మూడవది జాబాలోపనిషత్. శ్లోకం: జాబాలోపనిషత్ ఖ్యాతం సన్యాస జ్ఞానగోచరం వస్తుతః త్రైపదం బ్రహ్మ స్యమాత్రమవశిష్యతే. పూర్వం యాజ్ఞవల్క మహర్షికి దేవగురువైన బృహస్పతి ఇలా బోధించాడు. ఓ మహర్షి, భూలోకంలోని క్షేత్రాల్లో ఎంతో గొప్పది కురుక్షేత్రం. దానికి అవియుక్త క్షేత్రం అని పేరు కూడా ఉంది. అది సకల దేవతలకి సకల భూతాలకి బ్రహ్మ నివాస స్థానంగా ఉంది. ఇంతటి ఖ్యాతిని కలిగిన కురుక్షేత్రం గురించి ఎక్కడికి వెళ్ళినా దాని గొప్పతనాన్ని అలాగే భావించాలి. అదేవిధంగా ఈ అవి అవిముక్త క్షేత్రంలో అనగా కాశీ ప్రాణాలు పోయే సమయంలో జీవులకి రుద్రుడు తారక మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఆ మంత్రోపదేశం విన్న జీవులు మోక్షాన్ని పొందుతున్నారు. కనుక ఈ అవిముక్తాన్ని కూడా అందరూ సేవించాలి. ఒకనాడు ఆత్రి మహర్షి యాజ్ఞవల్కుడి దగ్గరికి వచ్చి, స్వామి, అవ్యక్తంగా అవ్యక్తంగా అనంతంగా వ్యాపించిన ఆత్మతత్వాన్ని నేను ఎలా తెలుసుకోగలను అని ప్రశ్నించాడు. అప్పుడు యాజ్ఞవల్కుడు ఇలా చెప్పటం ప్రారంభించాడు. అత్రిముని, నీవు అడిగిన ఆత్మ అవిముక్త క్షేత్రంలో స్థిరంగా కొలువై ఉంది. కనుక నీవు అవిముక్తంలో ప్రతిష్ఠించి ఉన్న ఆత్మను ఉపాసించు అన్నాడు అత్రిముని. మహర్షి మహర్షి అవిముక్త క్షేత్రం ఎక్కడ ప్రతిష్ఠ ప్రతిష్ఠించబడుతుంది అని తిరిగి ప్రశ్నించాడు యాజ్ఞ. ఆత్రేయ, వరుణ, నాసి అనే వాటికి మధ్యలో ఉంది. ఆత్రి, వరుణ అంటే నాసి అంటే ఏమిటి? యాజ్ఞ, దేహంలో ఇంద్రియాలతో జీవుడు చేసే అన్ని రకాల పాపాలను పోగొట్టదాన్ని పోగొట్టేదాన్ని వరణ అంటారు. అలాగే ఇంద్రియాలు చేసే మరిన్ని పాపాలను కూడా తొలగించేదాన్ని నాసి అంటారు. అత్రి మహర్షి, ఈ రెండు ఉండే స్థానం ఏది? యాజ్ఞ, భృకుటికి నాసిక అనగా నుదురు ముక్కు మధ్యలో ఉండే ప్రదేశంలో ఈ రెండు ఉంటాయి. అనగా భ్రూమధ్య ప్రదేశం. ఈ సంధి స్థానాన్ని సంధిగా భావించి బ్రహ్మజ్ఞానులు ఉపాసిస్తారు. అందుకే ఈ పవిత్ర స్థానం అందరికీ ఉపాసనీయమైంది. ఈ అవిముక్తాన్ని ఉపాసించటం వల్ల బ్రహ్మజ్ఞానం తద్వారా మోక్షం కలుగుతాయి. ఒకనాడు కొందరు బ్రహ్మచారులు యాజ్ఞవల్కముని దగ్గరకు వెళ్ళి ఇలా అడిగారు, బ్రహ్మర్షి, ఏ మంత్రాన్ని జపించటం వల్ల మానవులకు మోక్షం కలుగుతుంది అని. యాజ్ఞ, బ్రహ్మచారులరా, శతరుద్రీయ మంత్రాన్ని పఠిస్తే అనగా ఉపాసిస్తే మోక్షం లభిస్తుంది. అదే మానవులకి మోక్ష సాధనం అని చెప్పాడు. పూర్వం విదేహరాజ్య ప్రభు అయిన జనక మహారాజు యాజ్ఞవల్క్యముని ఆశ్రయించి, ఓ బ్రహ్మర్షి, నాకు సన్యాస సన్యాసం దాని నియమం గురించి చెప్పండి అని ప్రార్థించగా యాజ్ఞవల్కుడు చెబుతున్నాడు, మహారాజా, మానవుడు వరుసగా బ్రహ్మచర్యం, గార్హస్థ్యం, వానప్రస్థాసనం అనే ఆశ్రమాలను స్వీకరించి ఆ ఆశ్రమ ధర్మాల్ని సక్రమంగా నిర్వర్తించి ఆ తర్వాత సన్యాసాశ్రమాన్ని స్వీకరించాలి. అవసరమైతే వానప్రస్థానం స్వీకరించకుండానే సన్యాసాన్ని స్వీకరించవచ్చు. సన్యాసం స్వీకరించాలనుకునే వాడికి కావాల్సిన ప్రధాన అర్హత వైరాగ్యం. బలంగా మనసులో వైరాగ్య భావాలను కలిగినప్పుడు ఆచార నియమాలు పాటించకపోయినా, స్నాతకుడైనా కాకపోయినా, అగ్నికార్యాలు నిర్వహించినా నిర్వహించకపోయినా, ఎవరైనా ఎప్పుడైనా ఎలాంటి ముహూర్తం చూడకుండానే సన్యాసించవచ్చు. అయితే కొందరు పండితులు ఈ విధంగా చెబుతారు. ప్రాజాపత్య యజ్ఞం చేయటానికి కన్నా ముందుగా అగ్ని సంబంధమైన ఇష్టిని చేయాలి. ఆ ఇష్టిలో మంత్రపూర్వకంగా అగ్నిని వెలిగించి ఆ తర్వాత గ్రామాగ్నిని వెలిగించాలి. ఒకవేళ గ్రామాగ్ని లభించకపోతే జలంతో కూడా హోమం చేయవచ్చు. ఎందుకంటే జలం సకల దేవతా స్వరూపం. పవిత్రమైన ఈ జలంలో సకల దేవతలకి హోమం చేస్తున్నాను అని సంకల్పం చెప్పుకుని వేదోక్త విధానంతో మంచి హవిస్సుని నేతితో కలిపి భుజించాలి అని చెప్పాడు. ఒకనాడు అత్రి మహర్షి యాజ్ఞవల్కుడిని, ఓ మహర్షి, యజ్ఞోపవీతం ధరించిన వాడు బ్రాహ్మణుడవుతాడా అని ప్రశ్నించాడు. యాజ్ఞ అత్రిముని, నేనెప్పుడూ చెప్పిన విధంగా ఎవడైతే పవిత్రంగా హవిస్సులో నెయ్యి కలుపుకొని భుజిస్తాడో, ఆ తర్వాత ఆచమనం చేసి పవిత్రుడవుతున్నాడో అలా వాడు పొందిన పవిత్రతే యజ్ఞోపవీతం. ఈ విషయం అన్ని వ్రతాల్లో నియమాల్లో చెప్పబడిందే. కాషాయ వస్త్రాలను ధరించటం, ముండనం చేయించు చేయించుకుని ఉండటం, భార్య లేకపోవటం, పరిశుద్ధుడై ఎలాంటి ద్రోహచింతన లేకపోవటం, నిత్య భిక్షా భిక్షాన్యాయాన్ని స్వీకరించటం, ఇలాంటి గుణాలున్నవాడు సన్యాసి. అలాంటి సన్యాసి సాక్షాత్తు ఆ పరబ్రహ్మతో సమానం. శారీరకంగా పూర్తి ఆరోగ్యంతో ఉన్నవాడు విధి విధానంతో సన్యాసాన్ని స్వీకరించాలి. వ్యాధులతో బాధపడేవాడు మాత్రం వాక్కు ద్వారా కానీ మనసు ద్వారా కానీ సన్యాసాన్ని స్వీకరించవచ్చు. ఆ విధంగా దీక్షగా ఉండే నిజమైన సన్యాసి భగవంతుడే. ఓ అత్రి మహాముని, సన్యాసాశ్రమాన్ని స్వీకరించిన సంవర్తకుడు, ఆరుణిముని, శ్వేతకేతు మహర్షి, దుర్వాసుడు, భువుడు నిదాగుడు, జడభరతుడు, దత్తాత్రేయుడు, రైవతకుడు లాంటి మహర్షులు పరమహంసలుగా ఖ్యాతిగాంచారు. ఇతరులకు ఉన్మత్తులుగా కనిపించేవారు నిజానికి ఎంతో పవిత్రమైన నియమాలు పాటిస్తారు. ఈ విధంగా పరమహంసలైన వారు త్రిదండాన్ని, కమండలాన్ని, కావడ, జలపాత్రని, శిఖయజ్ఞోపవేతాల్ని మంత్రపూర్వకంగా నీళ్లతో వదిలేసి ఆత్మజ్ఞానవతులు కావాలి. ఈ ఆత్మజ్ఞానాన్ని శ్రద్ధగా అభ్యసించాలి. పరిశుద్ధ హృదయంతో ఉండాలి. కేవలం ప్రాణం నిలుపుకోవటం కోసమే భిక్షాన్నాన్ని భుజించాలి. లాభనష్టాల గురించి ఏమాత్రం ఆలోచించకూడదు. పరమహంస అయిన సన్యాసి శిథిలమైన గృహాలు, అరణ్యాలు, దేవాలయాలు, పుట్ట పొదలు, వృక్షములు ప్రదేశాలు, కుమ్మరివారి ఇల్లు, అగ్నిహోత్రం వెలిగే హోమశాల, నదిలో నదిలో ఉండే ఇసుక తెన్నులు, కొండ గుహలు, పెద్ద చెట్టు తొర్రలు లాంటి ప్రదేశాల్లో నివసించాలి. దేనికోసం ప్రయత్నం చేయక, ఎలాంటి అహంకారాల్ని పొందకుండా సంచరిస్తూ నిరంతరం నారాయణ ధ్యానాన్ని, ఆత్మ విచారాన్ని చేస్తూ ఉండాలి. ఇలా చేసేవారే పరమహంసలని కీర్తించబడతారు. ఇదే పరమహంస అనే పేరుతో ఉన్న ఉపనిషత్తు. జాబాలోపనిషత్తు సమాప్తం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. స్వస్తి.